మూడు రోజుల మునుపు సిట్ అధికారులు తిరుమల లడ్డు వ్యవహారంలో కల్తీ జరిగిందని క్లియర్గా ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఈ వైసీపీ పరంపోగు బ్యాచ్ అంతా కూడా రోడ్ల మీదకి వచ్చి, మొన్న చూస్తే ఈ మధ్య జోగి రమేష్ గాడు జైలు నుంచి విడుదలై వాడేమో గాంధీ తాత మాదిరిగా లెక్చర్ ఇస్తున్నాడు. ఈరోజు చూస్తే అంబటి రాంబాబు గాడు అరగంట మంత్రి, వాడు మా దైవ సమాన చంద్రబాబు నాయుడు గారి అమ్మగారిని వాడు దూషించడం దుర్మార్గం. అంబటి రాంబాబు గారు, నువ్వు గుర్తుపెట్టుకో, నువ్వు రాష్ట్రంలో ఎక్కడ తిరిగినా కూడా నీకు చెప్పు దెబ్బలని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా. ఇదే విధంగా తాడేపల్లి నుండి ఈ జగన్మోహన్ రెడ్డికి మీరు ఒక్కటే గుర్తుపెట్టుకో, జగన్మోహన్ రెడ్డి నువ్వు చేస్తున్నటువంటి డైరెక్షన్ తాటాకు చెప్పులకు ఎవరు భయపడే లేదు. నువ్వేదో అలర్జడి చేసి రాష్ట్రంలో ఏదో సృష్టించాలని ఒక్కో రోజు మొన్న చూస్తే జోగి రమేష్తో మాట్లాడిస్తున్నావు, ఈ రోజు చూస్తే అంబటి రాంబాబుతో మాట్లాడిస్తున్నావు. నీకు దమ్ము ధైర్యం ఉంటే తిరుమల వెంకటేశ్వర స్వామి దగ్గరికి వచ్చి పాదాల మీద పడి నువ్వు మా చంద్రబాబు నాయుడు గారికి క్షమాపణ చెప్పాలా. లేని పక్షంలో నిన్ను గాని అంబటి రాంబాబు గాని జోగి రమేష్ గాని ఎవడైతే ఎక్కువ కూస్తానో వాడిని రాష్ట్రంలో ఎవరిని తిరగలేం. ఎందుకంటే మా చంద్రబాబు నాయుడు గారు, మా లోకేష్ గారు రాష్ట్రం అభివృద్ధి దిశగా పైన పయనించాలని అనేక కార్యక్రమాలు చేస్తూ అనేక సంక్షేమాలు చేస్తుంటే లాస్ట్ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు పదకొండు సీట్లు ఇచ్చి కూర్చోబెట్టారు. ఇంకా ఆ పదకొండు పక్కన ఒకటి తీసేస్తే మీకు మిగిలేది ఒక సీటే అని హెచ్చరిస్తూ, ఇంకైనా మీరు బుద్ధిగా ఉండండి. మేమేదో తెలుగుదేశం పార్టీ వాళ్ళు మౌనంగా ఉన్నాం అనుకున్నాం, ఎందుకంటే మా నారా చంద్రబాబు నాయుడు గారు, మా యువ నాయకులు నారా లోకేష్ గారిని చూసి గమ్మున ఉన్నామే తప్ప రేపు రాష్ట్రంలో ఎక్కడ మిమ్మల్ని తిరగనేమని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా.